హాయ్, Maa Maata ఛానల్కి స్వాగతం. ఇప్పుడు ఆరుగురు అన్నదమ్ముల్లో ఐదో అయింది చెప్పుకుందామా? ఒక చిన్న గ్రామం. వలసల పోరాటాల కంటే కలలపై నమ్మకమే ఎక్కువగా ఉండే పల్లె. అక్కడ ఓ సాదాసీదా కానీ గాఢమైన ప్రేమతో నిండిన కుటుంబం నివసించేది. ఆ కుటుంబానికి మూలస్తంభం పరమశివ గారు, అన్నదమ్ముల్లో ఐదో ఆయన. పరమశివ చిన్ననాటి నుంచి ఎక్కువగా మాట్లాడని, కానీ ప్రేమను చేతల ద్వారా చూపించే వ్యక్తి. తమ్ముళ్లకు తినిపించాకే తినేవాడు. అంత కళ్ళు గతాన్ని తలుచుకుంటే తడిచేవి. కానీ హృదయం మాత్రం యవ్వనంలో ఉన్నట్లే ఉత్సాహంతో నిండిపోయేది. పరమశివ జీవిత భాగస్వామి విశ్వజ పిల్లల చదువు, భవిష్యత్తు కోసం తన సొంత అభిరుచుల కంటే త్యాగాలే ఎక్కువ చేసిన మహిళ. ప్రతిరోజు పిల్లల వాట్సాప్ గ్రూపులు చూసి, టీచర్లతో మాట్లాడుతూ పిల్లలు ఎక్కడ వెనకబడకుండా చూసేలా ఉంటారు. ఈ జంటకి ఇద్దరు పిల్లలు. పెద్దవాడు ఆదిశేష్, చిన్నమ్మాయి దేవిక. ఆదిశేష్ కల ఒక మెరుగైన విద్యార్థి, అద్భుతమైన గుణాలు, పట్టుదల, కలలు అన్నీ కలిసి అతన్ని ప్రత్యేకంగా నిలిపాయి. ఏరోనాటికల్ ఇంజనీరింగ్ కావాలని కలలు కనటం మొదలైంది. కుటుంబానికి ఆ కల కాస్త కొత్తగా అనిపించింది. ఖర్చుతో కూడిన కల, ఊరిలో ఎవరూ చేయనిది. అయినా ఆదిశేష్ తన కలను ఆపలేదు. చదువుల్లో మెరుగైన ప్రదర్శనలతో తల్లిదండ్రులను మనసు మార్చాడు. విశ్వజ చివరకు అతని కలలు వెనక నిలబడింది. దేవిక 8వ తరగతి చదువుతుంది. చిన్నప్పటి నుంచి నవ్వులతో ఇంటిని హరింపజేసే దేవికకి పెద్ద కల ఉంది, డాక్టర్ కావటం. దేవిక తన విద్యతో ఉత్తమంగా ఉండి తన కలను ఆచరణలోకి తేవాలని భావిస్తుంది. ఆమె తల్లిదండ్రులు ప్రేమతో, గుణపాఠాలతో ఎదుగుతుంది. ఒక సాయంత్రం కుటుంబమంతా కలిసి భోజనం చేస్తుంది. పరమశివ గారు పుస్తకంతో కూర్చొని పిల్లలకి కథ చెబుతున్నారు. మనల్ని మన కలలే ముందుకు నడిపిస్తాయి. మనం కలలు కన్నాక వాటిని నమ్మాలి ఇప్పుడు అని పరమశివ గారు నెమ్మదిగా అన్నారు. నేను డాక్టర్ అవుతాను నానా అని దేవిక ఆనందంగా అంది. నాకు ఏరోనాటికల్ రంగమే నా పిలుపు అంటూ ఆదిశేష్ గర్వంగా అన్నాడు. విశ్వజ నవ్వుతూ, మీ కలల్ని నమ్మితే అవి నిజమవుతాయి అని వారిని అల్లుకుంది. గ్రామంలో కూడా ఆదిశేష్ గారి పట్టుదలకు ప్రోత్సాహం అందింది. పాఠశాల టీచర్లు, పొరుగువారు అతడి స్పష్టమైన లక్ష్యాన్ని చూసి అబ్బురపడ్డారు. స్కూల్లో ఏరోనాటికల్ టాపిక్పై ప్రసంగించగానే గ్రామస్తులు ముచ్చటపడ్డారు. ఒక సమావేశంలో గ్రామ పెద్దలు కూడా ఈ పిల్లలు మన ఊరికి గర్వకారణం అని ప్రశంసించారు. కాలం గడిచింది. ఆదిశేష్ తన లక్ష్యాన్ని పట్టుదలతో సాధించాడు. జాతీయ స్థాయిలో ఉన్న ఇంజనీరింగ్ కళాశాలలో ప్రవేశం పొందాడు. దేవికి కూడా మెడికల్ అడ్మిషన్ సంపాదించింది. ఇప్పుడు పరమశివ కుటుంబం ఆనందంతో నిండిన పర్వత శిఖరం మీద నిల్చున్నట్టుగా ఉంది.
పరమశివ గారు చిన్నగా నవ్వుతూ, మన కళ్ళ ముందే ఉండే కలలే మన జీవితదారులు, నమ్మకం మించిన శక్తి ఉండదే అన్నారు. విశ్వజ గారు ఆశగా, తల్లిదండ్రులుగా మనం కలల వెనక నిలబడి ఉంటే పిల్లల్ని అగ్నిలా ఎదుగుతారు అని అన్నారు. దేవిక తన తల్లి ఒడిలో పడుకొని, నా కల నిజమవుతుంది, మామూలుగా కాకుండా గొప్పగా అని ఆశగా ఉంది. ఆదిశేష్ తండ్రిని చూస్తూ, మీరు నాకు కలలను నమ్మటం నేర్పారు నాన్న, ఇప్పుడు నేను నా రెక్కలతో ఎగురుతాను అన్నాడు. ఈ కథలో మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, కలలు చిన్నవైనా పెద్దవైనా అవి మనల్ని ముందుకు నడిపిస్తాయి. నమ్మకమే ఆ కలలకు ప్రాణం. కుటుంబం అందిస్తే ఓ తోడుగా, కలలు తలపెట్టిన వారి గుండెల్లో మాత్రం చిరస్థాయిగా నిలుస్తాయి. మీకు ఈ స్టోరీ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి.